అండి hi, welcome back to our channel. ఈరోజు నేను సింపుల్గా ఇంట్లోనే కజ్జికాయలు ఎలా తయారు చేయాలో చూపిస్తానండి. ఎవరి హెల్ప్ లేకుండానే మనమే ఒక గంట కష్టపడితే చాలు, ఒక అర కేజీ పిండి వరకు సింపుల్ అండ్ ఈజీగా చేసుకోవచ్చు. అలాగే డ్రై ఫ్రూట్స్తో హెల్తీగా చేసుకోవచ్చు. ఇలా చిన్న చిన్నగా చేసుకుంటే పిల్లలకి snacks బాక్స్లో పెట్టడానికి కూడా ఈజీగా ఉంటుంది. వీడియో చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మరి ఇవి ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా ఒక 2 కప్పులు మైదా పిండి, దాంట్లో కొంచెం సాల్ట్ వేసి ముందు ఈ పిండి ఉప్పు కలిసేలాగా ఒక 2 నిమిషాలు బాగా కలిపేసుకోండి. ఈ పిండి ఉప్పు బాగా కలిసిన తర్వాత ఇప్పుడు ఇందులో కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ మనము చపాతీ ముద్ద ఎలా ఉంటుందో అలా కలిపేసుకోవాలండి. మరీ టైట్గా కాదు, అలానే మరీ లూజ్గా కాకుండా మీడియంగా మంచిగా వాటర్ కొంచెం కొంచెంగా వేసుకుంటూ పిండి ముద్దలా కలిపేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు లోపల స్టఫింగ్ కోసం ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లో 2 2 టేబుల్ స్పూన్లు పిస్తా పప్పు, అలాగే జీడిపప్పు, వేయించి పెట్టుకున్న పల్లీలు, అలాగే ఒక 10 నుంచి 15 వరకు బాదం పప్పు వేసుకున్నాను. ఇవన్నీ వేసి బరగ్గా మిక్సీ పట్టుకోవాలండి. బాగా మెత్తగా పట్టేయకండి, కొంచెం బరగ్గా పట్టండి. అప్పుడు మనకు తింటున్నప్పుడు ఆ టేస్ట్ తగులుతూ ఉంటుంది. చూసారా, ఇలా బరగ్గా మిక్సీ పట్టి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక బాండి పెట్టి అందులో 1 కప్పు బెల్లం వేస్తున్నాను, అలాగే హాఫ్ కప్పు వాటర్ వేస్తున్నా. మనకి ఈ బెల్లం అనేది పాకం రానవసరం లేదు, బెల్లం అనేది కరిగితే సరిపోతుందండి. కొంచెం మరుగు వస్తే సరిపోతుంది. మీరు ఇంకా డ్రై ఫ్రూట్స్లో ఖర్జూరం కానీ వాల్నట్స్ కానీ మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకోవచ్చండి. నాకు అందుబాటులో ఉన్నవి నేను వేసుకున్నాను. ఎక్కువగా ఈ కజ్జికాయలు అనగానే రవ్వతోనూ అలాగే కొబ్బరితోనూ చేస్తూ ఉంటారు. ఒకసారి ఇలా డ్రై ఫ్రూట్స్తో ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుందండి. ఈలోపు మనకి బెల్లం అనేది ఇలా కరిగిపోయింది కదా. ఇప్పుడు ఇందులో మనం ముందుగా మిక్సీ పట్టుకున్న డ్రై ఫ్రూట్స్ పౌడర్ ఉంది కదా, అది కూడా 1 కప్పు అవుతుంది, అది వేసేసేయండి. ఇందులోనే 1 కప్పు పచ్చి కొబ్బరి తురుము వేస్తున్నాను. లేదు అంటే ఎండు కొబ్బరి అయినా వేసుకోవచ్చు, లేదు మాకు కొబ్బరే వద్దు అనుకున్నా కూడా స్కిప్ చేసేయచ్చండి. ఇవి కూడా హెల్దీ కాబట్టి వేసాను. ఇప్పుడు వీటిని అన్నిటినీ కలుపుకుంటూ దగ్గర వచ్చే వరకు తిప్పుకోండి. ఇలా కొంచెం దగ్గర వచ్చిన తర్వాత దీంట్లో 1 స్పూను ఇలాచి పౌడర్, అలాగే 1 స్పూను నెయ్యి వేసుకోండి. ఇవన్నీ కూడా మనం ఒక 3 నుంచి 4 నిమిషాలు కలుపుతూ ఉంటే ప్యాన్ నుంచి ఇలా సపరేట్ అవుతుంది. మరీ థిక్గా చేయకుండా కొంచెం లూజ్గా ఉండేలాగా చూసుకోండి, ఎందుకంటే ఆరిపోతే ఇంకా గట్టిగా అయిపోతుంది. చూడండి, మనం కలుపుతూ ఉండగా ఇలా ప్యాన్ నుంచి సపరేట్ అయితే సరిపోతుంది. మీకు కొంచెం అంటుకున్నట్టు ఏమైనా అనిపిస్తే కాస్త నెయ్యి వేసుకోండి. ఇప్పుడు ఇది చల్లారనివ్వండి. ఈ లోపుగా మనం పిండి కలిపెట్టుకున్నాం కదండి, ఈ పిండి అనేది చక్కగా నానిపోయి ఉంటుంది చూసారా. దీన్ని మరొకసారి బాగా కలిపేసుకోండి చేత్తో. పిండి మనం ఎంత బాగా కలిపితే మనకి పైనున్న లేయర్ అనేది అంత సాఫ్ట్గా వస్తుంది, బాగా పొంగుతుంది కూడా. ఇప్పుడు కలుపుకున్న పిండిని 2 ముద్దలుగా సపరేట్గా చేసుకోండి. చేసుకొని ఒక ముద్దని మనం ఇప్పుడు కొంచెం కొంచెం ఆయిల్ రాసుకుంటూ చపాతీ మాదిరి చేసుకోవాలండి.
ఒక పెద్ద చపాతీ చేసుకుంటే మనకి ఒక 4-5 కజ్జికాయలు ఒక్కసారి ప్రిపేర్ చేసుకోవచ్చు. మరీ పల్చగా రుద్దేయకండి, మనకు సమోసాలు చేసుకుంటాం కదా, ఆ విధంగా ఉంటే సరిపోతుంది. కొంచెం మందంగా ఉండేలాగా చూసుకోండి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ మాత్రం మందంగా ఉంటే సరిపోతుంది. మనం సమోసాలు అవి చేసుకుంటాం కదా, సేమ్ అంతే. ఇప్పుడు ఒక చిన్న గిన్నె కానీ లేదంటే ఏదైనా షార్ప్గా ఉన్న గ్లాస్ కానీ తీసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా చేసుకోండి. చూడండి, ఒక చపాతీ అనేది వచ్చేసింది. ఇలా మనం చేసుకున్న పెద్ద చపాతీలోంచి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఇలా మనం చపాతీ అనేది ఒక్కసారి కొంచెం పెద్దగా చేసుకుంటే ఒక 4-5 వరకు కజ్జికాయలు అనేది ప్రిపేర్ అయిపోతాయి, గంట సేపు కష్టపడకుండా. చూడండి, ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని తీసుకొని సైడ్కి కొన్ని వాటర్ రాసుకోండి ఎడ్జెస్కి, ఎందుకంటే మనం వేసిన లోపల స్టఫింగ్ అనేది బయటకు రాకుండా మంచిగా మనము ఫోల్డ్ చేసుకోవచ్చు. ఇలా ఒక స్పూను డ్రై ఫ్రూట్స్ చేసుకున్నాం కదా, ఆ లోపల ఉన్నటువంటిది స్టఫింగ్ పెట్టేసి ఇప్పుడు దీన్ని ఒక సైడ్ నుంచి క్లోజ్ చేసేయండి. ఇవన్నీ మాకు అవసరం లేదు అనుకుంటే మీ దగ్గర కజ్జికాయల మిషన్ ఉంటుంది కదా, చెక్క, ఆ చెక్కలో పెట్టేసి మధ్యలో ఈ స్టఫింగ్ పెట్టేసి ఒక్కసారి అలా నొక్కేసారంటే కజ్జికాయ అనేది ప్రిపేర్ అయిపోతుంది. అంతే అండి. అప్పటికప్పుడు చెయ్యాలి అనుకున్నప్పుడు ఇలా కొంచెం కొంచెం పిండిగా ట్రై చేయండి, మనకు సింపుల్గా అయిపోతుంది. అలాగే ఒక పిండి వంటకం కూడా నేర్చుకున్నట్టుగా ఉంటుంది. నేనైతే కొంచెం ఇలా డిజైన్ లాగా ఒక సైడ్ నుంచి నొక్కుంటా వచ్చాను. లేదు అంటే మీ దగ్గర స్పోర్కున్నా సరే ఎడ్జెస్ని అలా నొక్కితే అది కూడా ఒక డిజైన్లా వచ్చేస్తుంది. లేదు అంటే కజ్జికాయలు చెక్కుంటే ఇలా చపాతీ అనేది చేసుకొని కట్ చేసి పెట్టుకుంటాం కదా, దాంట్లో పెట్టేసి ఇలా స్టఫింగ్ చేసుకొని ఒక్కసారి నొక్కారంటే కజ్జికాయలు అనేది ప్రిపేర్ అయిపోతాయి. అంతే అండి, సింపుల్ అండ్ ఈజీగా డ్రై ఫ్రూట్స్ కజ్జికాయలు అనేది మనమే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా డిజైన్గా నొక్కుకోవాలంటే వీడియోలో చూపిస్తున్న విధంగా పిండిని ఒక ఎడ్జ్ నుంచి బొటన్ వేలు పైన పెట్టుకొని, ఈ లెఫ్ట్ బొటన్ వేలు మీద పెట్టుకొని రైట్ బొటన్ వేలు నుంచి ఒక సైడ్ నుంచి నొక్కుంటూ వచ్చారంటే ఇలా మంచి డిజైన్ లాగా కూడా వచ్చేస్తుంది. ఇలా మీరు కట్ చేసుకునే అన్నీ ప్రిపేర్ చేసుకొని ఒక ప్లేట్లోకి పెట్టేసుకోండి. ఈలోపు డీప్ ఫ్రై ఆయిల్ పెట్టి అది మంచిగా హీట్ అయ్యి ఉంటుంది. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న కజ్జికాయలని ఒక్కొక్కటిగా వేసుకోండి. ఇవన్నీ ఒకేసారి వేసేయకుండా ఇలా 4-5 వేసుకుంటూ మీడియం ఫ్లేమ్ మీద మంచిగా ఫ్రై చేసుకోండి. వీటిని వెంటనే కదపొద్దండి, అలా హై ఫ్లేమ్లో కూడా ఫ్రై చేయొద్దు. మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేస్తే చూసారా, ఇలా కొంచెం ఫ్రై అవ్వగానే వాటంతట అవే పైకి లెగుస్తాయి. ఇలా ఫ్రై అయితే మనకి పైన లేయర్ అనేది క్రిస్పీగా వస్తుంది, లేకపోతే పైన అంత పచ్చి పచ్చిగా ఉంటుంది. ఈ ఫ్రై చేయడం కూడా కొంచెం నిదానంగా చేసుకుంటే మంచిగా ఈవెన్గా ఫ్రై అయ్యి టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా ఒక సైడు మంచి కలర్ వచ్చాక మరోవైపు తిప్పుకోండి.
బబుల్స్ అన్నీ పోయాక అప్పుడు మరోవైపు తిప్పుకుంటే ఎప్పుడైనా మంచిగా ఫ్రై అవుతాయండి. వీటికి ఎక్కువ టైం పట్టదు, ఎందుకంటే లోపల స్టఫింగ్కి అంత ఉడకాల్సిన అంత అవసరం లేదు. పైన లేయర్ ఒక్కటే మంచిగా ఫ్రై అయితే సరిపోతుంది. చూసారా ఎంత బాగా ఫ్రై అయిపోయా. ఇలా మంచి కలర్ వచ్చిన తర్వాత వీటిని తీసేసుకోండి. అంతే అండి, చాలా ఈజీగా మనమే ఇంట్లో సింపుల్గా చేసుకునే డ్రై ఫ్రూట్స్ కజ్జికాయలు అనేది ప్రిపేర్ అయిపోయినాయి. ఇవి ఒక్కసారి టేస్ట్ చేయండి, ఎప్పటికీ ఈ కజ్జికాయలే ప్రిపేర్ చేసుకుంటారు, అంత బాగుంటాయి. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Thank you అండి.